మరణించిన వారి ఫోటోలను ఇంట్లో ఇలా పెడితే అరిష్టం. అందరికి నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరణించిన వారి ఫోటోలను ఇలా పెట్టండి. ఈ తప్పులను చేయకండి. మన హిందూ సంప్రదాయం ప్రకారం వారి ఫోటోలను ఇంట్లోకి రాగానే కనిపించేటట్టు పెట్టకూడదు. ఇలా పెడితే ఆ ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. చనిపోయిన వారి ఫోటోలను హాలులో ఉత్తరం దిక్కున పెట్టడం ఎంతో మంచిదని వాస్తు శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం మరణించిన వారి ఫోటోలను గోడకు వేలాడ తీయకూడదు. వారి ఫోటోలను ఎల్లప్పుడూ ఏదైనా చెక్క బల్లపై పెట్టుకోవాలి. మరణించిన వారి ఫోటోలను ఎప్పుడూ కూడా దేవుడి గదిలో పెట్టి పూజ చేయకూడదు. అలా చేస్తే ఇంట్లో కలహాలు వస్తాయి. కుటుంబ సభ్యులు, భార్యాభర్తలు ఎల్లప్పుడూ గొడవలు పడుతూనే ఉంటారు. మరణించిన వారి ఫోటోల పక్కనే బ్రతికున్న వారి ఫోటోలను పెట్టడం వల్ల బ్రతికున్న వారికి ఆయుష్షు తగ్గుతుంది. అలాగే చనిపోయిన వారి నగలు ధరించవచ్చా? చనిపోయిన వారి నగలలో కొన్నింటికి మాత్రమే మినహాయింపు ఉంది. అవి ఏమిటంటే, చనిపోయిన స్త్రీ మంగళసూత్రం, ఇందులోని రెండు బిళ్లలను ఎవరూ ధరించకూడదు. వాటిని ఆలయ కుండీలో వేసినా లేదా కరిగించి దానం చేసినా మంచిది. ఇతర ఆభరణాలు, మంగళసూత్రం కాకుండా ఉన్న నగలు ధరించవచ్చు. రుద్రాక్షతో కూడిన నగలు, ఇవి పవిత్రమైనవి. తక్షణమే ధరిస్తే ఎటువంటి సమస్య లేదు. తలలో ధరించే పిన్స్, జడ చుట్టులు, వీటిని సాధ్యమైనంతగా ఉపయోగించకుండా విడిగా ఉంచడం మంచిది.